నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివసుధీర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాము. జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః, జై శ్రీరామ్.
గురుగారు, జూన్ నెలలో వృశ్చిక రాశి వారందరికీ ఏ విధంగా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
దాని నుంచి అంటే ఒకటి నాన్న, జ్యోతిష్యం చెప్పేటువంటి వాళ్ళకి అందరూ బాగుండాలి అనుకునేటువంటి ఒక ఉద్దేశంతోనే చెప్తూ ఉంటాం. అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే బాగుంటుంది అనేటువంటి ఒక ఆనందంగా ఉంటుంది.
అవును.
రాసులు చెప్పేటప్పుడు కొన్ని బాగున్నప్పుడు ఎంత ఆనందదాయకంగా ఉంటుందో, కొన్ని కొన్ని రాసులు బాగా లేదు అనుకున్నప్పుడు కూడా అంతే బాధాకరంగా కూడా ఉంటుంది మా మనసులో. అది ప్రతి ఒక్క జ్యోతిష్కుడికి ఉండేటువంటి లక్షణం కూడా. అసలు ఉండాలి, ఉంటేనే మంచి జ్యోతిష్కుడు అవుతాడు. నా లెక్క ప్రకారం అయితే ఎదుటి వాళ్ళ ఆనందాన్ని కోరుకోవాలి.
మీలాగా.
అయ్యో నాలాగనే కాదు, ఎదుటి వాళ్ళ ఆనందాన్ని కోరుకోవాలి అనేటువంటిది. అలాంటి వాటిల్లో వృశ్చిక రాశిలో ఈ జూన్ నెలలో కొంచెం బాధాకరమైనటువంటి విషయం, అనవసరమైనటువంటి శత్రుత్వాలు, అనారోగ్య బాధలు, అవమానాలు ఎక్కువగా ఎదురవుతాయి. కావాలి అని చెప్పి టార్గెట్ చేసి వీళ్ళని అవమానించేటువంటి పరిస్థితి, ఉద్రేకం అంటే ఇప్పుడు వీళ్ళు కోపం కూడా పెరిగిపోతూ ఉంటుంది, అసహనం కదా. ఇప్పుడు ఎదుటివాళ్ళు కావాలని చెప్పి అవమానిస్తున్నప్పుడు అసహనం పెరుగుతుంది, దాంతో కోపం పెరుగుతుంది, అనవసరమైనటువంటి శత్రుత్వాలు పెరుగుతున్నాయి.
అవును అవును.
కావాలి అని చెప్పి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని టార్గెట్ చేసి మరీ అవమానించేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనపడుతున్నాయి. తగిన జాగ్రత్తలు వహించండి. మౌనేన కలహం నాస్తి. ఎదుటి వాళ్ళతో ఎక్కువ మాట్లాడకుండా ఉంటే ఏ రకమైనటువంటి కలహాలు లేవు, ప్రశాంతంగా
బెస్ట్. పరిస్థితులు బాగాలేనప్పుడు సైలెంట్గా ఉండడం బెస్ట్.
ఉండాలి, అంతే కదా.
అంతే.
మౌనంగా ఉంటే కలహమే లేదు, మాట్లాడితే కదా గొడవ, మాట్లాడకపోతే గొడవే లేదు కదా.
అవును అవును.
సో కాబట్టి కొంచెం మౌనం వహించడం అనేటువంటిది మంచిది. ఆ మౌనం ఏదో భగవంతుడి పేరు చెప్పుకొని మౌనవ్రతం చేయండి కొన్ని రోజుల పాటు, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా పుణ్యం పురుషార్థం రెండు దక్కుతాయి మనకి. స్వామి కార్యం ఉంటుంది, స్వకార్యం పూర్తవుతుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ నెలలో అనుకోనటువంటి ఖర్చులు, ఆదాయం తగ్గిపోవటం, కష్టం ఉంటుంది, ఆదాయం పెద్దగా ఉండదు, ఖర్చులు పెరుగుతూ ఉంటాయి, అప్పులు చేయవలసినటువంటి పరిస్థితి. అలాగే అనారోగ్య పరిస్థితి, మానసికంగా ఎప్పుడైతే మనిషి దెబ్బతింటాడో ఆరోగ్యంగా దేహపరంగా కూడా దెబ్బతింటారు. కాబట్టి తగిన జాగ్రత్తలు వహించడం మంచిది. ముఖ్యంగా ఈ శిరోబాధ, ఉదర బాధ అంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, అలాగే హెడాక్ ఇట్లాంటివి ఎక్కువగా రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. జాగ్రత్తలు వహించవలసినటువంటి పరిస్థితి. సమయానికి ఏది ఎలా ఉన్నా సమయానికి ఆహార నియమాలు, చక్కగా నిద్రా సమయాలు ఇవన్నీ కూడా సకాలంలో పాటించడం అనేటువంటిది మాత్రం మంచి విషయం. అలాగే వృశ్చిక రాశి వాళ్ళలో వివాహ ప్రయత్నాలు చేయవద్దు జూన్ నెలలో. చేసి భంగపాటు పడి లేనిపోంది. ఇప్పుడు అసలే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ చాలా సెన్సిటివ్గా ఉన్నారు. ఒకటికి రెండు సంబంధాలు చూడాల్సి ఉంటే ఎన్ని సంబంధాలు చూస్తాం, వద్దు, అసలు మాకు పెళ్ళే వద్దు అనేటువంటి ఒక మొండి పరిస్థితికి వస్తున్నారు.
అసలు పెళ్ళే వద్దు.
కాబట్టి దయచేసి ఈ నెలలో ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వివాహ సంబంధపరమైనటువంటి మాత్రం దూరంగా ఉంచడం అనేటువంటిది మంచిది. అలాగే సంతానపరమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా సూచిస్తున్నాయి. గర్భిణీ స్త్రీలకు, పుట్టిన పిల్లలకి ఇద్దరికీ కూడాను ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి కనబడుతుంది. చాలా సెన్సిటివ్గా ఉండేటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్, కానీ ప్రాబ్లం చిన్నదే, దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు వహించడం అనేటువంటిది మంచిది. అలాగే పిల్లలు కూడా మాట్లాడేటువంటి మాటలు కూడా కొంచెం మనకి మనసు కటువుగా అనిపిస్తూ కష్టం తలపించేటువంటి పరిస్థితిని కనపడుతున్నాయి. కాబట్టి పిల్లలు ఏమన్నా అంటున్నా సరే పెద్ద మనసుతో కొంచెం జాగ్రత్తగా వాళ్ళని ప్రేమగా చూసుకుంటే వాళ్ళు కూడా మాట వినేటువంటి పరిస్థితి వరకు వస్తారు. దుర్వ్యసనాలు, దుస్నేహాలు ఇట్లాంటివి తొందరగా దగ్గర అవుతూ ఉంటాయి పిల్లలకి, ఆ వయసులో ఉండేటువంటి పిల్లలకి. అంతేకాకుండా ఇప్పుడు మాట్లాడుతున్న వయసుకి వాళ్ళ వయసుకి వాళ్ళ మాట్లాడే మాటలకు సంబంధం లేకుండా పోతుంది.
సంబంధం లేదు.
కాబట్టి తగిన జాగ్రత్తలు మాత్రం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. చెడు స్నేహాలు దూరంగా ఉంచండి మీ పిల్లల్ని. అలాగే ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి కూడా కంగారు పెట్టేటువంటి పరిస్థితి. దాదాపు ఇంత కష్టం కంటే మరణం మేలు కదా అనుకునేటువంటి పరిస్థితి పెద్దల అనారోగ్య పరిస్థితి వస్తుంది. కానీ మాసాంతం అంటే మాసం చివరిలో మరలా సంపూర్ణంగా ఆరోగ్యవంతులుగా ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి. మీరు పడ్డ కష్టానికి ఇప్పుడు హాస్పిటలైజ్ అయితే అక్కడికి వెళ్ళటం, తిరగడం, డబ్బు ఖర్చు పెట్టడం ఇదంతా కూడా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఆ కష్టానికి తగ్గ ఫలితం మాత్రం తప్పనిసరిగా చివరిలో మాసాంతంలో కనబడుతుంది. చక్కగా మీ ఇంటి పెద్దవాళ్ళు ఆరోగ్యవంతులు ఇంటికి తిరిగి రావడం చక్కగా ఉంటుంది. అలాగే ఇచ్చినటువంటి డబ్బులు వెనక్కి రాకపోవడం అనేటువంటిది ఒక పెద్ద సమస్య వృశ్చిక రాశి వాళ్ళకి. అలాగే ప్రభుత్వపరమైనటువంటి, ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ తీసి పక్కన పెడితే ఉన్న ఉద్యోగం జాగ్రత్తగా చూసుకోండి. దాంట్లో కూడా మీకు పక్క వాళ్ళ ప్రభావం వల్ల మీ ఉద్యోగాలు పోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకంటే ఉన్నత అధికారులతో జాగ్రత్త వహించండి, ప్రశాంతంగా మాట్లాడండి, మర్యాదపూర్వకంగా మాట్లాడండి, ఉద్రేకపడకండి, ఆవేశపడి మాట్లాడకండి. తద్వారా గట్టిగా చెరువు ఎండిపోతుందా కదా, చెరువుకు నష్టం కాదు కదా, కాబట్టి మనకే ఉద్యోగం పోతుంది.
అవును.
కాబట్టి అట్లాంటి విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు అవసరం. ట్రాన్స్ఫర్లు ఇట్లాంటివి కూడా మీకు జరిగినా మీకు ఇష్టం లేని కష్టం కలిగించేటువంటి ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ అవి జరగడానికి అవకాశం ఉంటుంది. ప్రమోషన్స్ అవి పెద్దగా ఎక్స్పెక్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అలాగే రైతులకు కూడా కొంతవరకు నష్టం వాటిల్లేటువంటి పరిస్థితి వృశ్చిక రాశి వాళ్ళకి కనపడుతుంది. తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్తే బాగుంటుంది. ఇక రాజకీయపరమైనటువంటి పరిస్థితుల వాళ్ళకు కూడా ఉన్నత స్థానాలు కలుగుతాయని చెప్పుకోవడం అవకాశం తక్కువ. ఉన్నత అధికారులతో మీకు లేనిపోని సమస్యలు ఎదురవుతుంటాయి. దానికి కూడా మధ్యలో ఉండేటువంటి వ్యక్తులు, వీళ్ళు కూడా చెప్తున్నాను, సన్నగా తెల్లగా పొడుగ్గా ఉండేటువంటి కోలమొహంతో ఉండేటువంటి వ్యక్తుల వల్ల మీకు శత్రుత్వాలు పెద్దవాళ్ళతో పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ రహస్యాలు కానీ, మీకు పెద్దవాళ్ళకి మధ్యలో ఉండేటువంటి మంతనాలు కానీ మధ్యలో ఉండే వాళ్ళకి చెప్పకండి. తద్వారా ఎక్కువగా సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఉన్న స్థానం నుంచి ఇంకాస్త కిందకి దిగజారిపోయేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. కాబట్టి తన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. విదేశీ ప్రయాణాలకు మాత్రం తప్పనిసరిగా సంపూర్ణమైనటువంటి యోగదాయకంగా ఉంటుంది. మంచి ఉద్యోగం, విద్య, లాభాలు అన్నీ కూడా బాగానే ఉంటాయి నాన్న. అలాగే ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళ వ్యవహారానికి వస్తే వీళ్ళకు కూడా పర్లేదు. మరీ అంత లాభాన్ని తెచ్చిపెట్టే పరిస్థితి ఉండదు, మరీ అంత నష్టంలో ఉండేటువంటి పరిస్థితి ఉండదు. తీసుకున్న దానికి అంతో కొంత లాభంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. అలాగే సినీ పరిశ్రమ వాళ్ళకి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి సినీ పరిశ్రమలో ఉండేటువంటి వాళ్ళు కొన్ని కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు, అలాగే జనాల దగ్గర నుంచి వ్యతిరేకత ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు, వాళ్ళు మాట్లాడేటువంటి విధానాలను బట్టి, కేవలం వాళ్ళ ప్రవర్తనను బట్టి. కాబట్టి అది కొంచెం జాగ్రత్త వహించండి. అనవసరమైనటువంటి గొడవలు, అనవసరమైనటువంటి, నిజంగా చెప్పాలంటే ఒక సమత గారు కావచ్చు, లేదంటే మొన్న మధ్య అమ్మాయి పేరేంటి సాయి పల్లవి గారు కావచ్చు, సంబంధం లేని వ్యవహారాల్లో వాళ్ళు వేలు పెట్టేసి మాట తిన్నారు అందరిలో, అవునా?
సాయి పల్లవి గారు. అవును అవును అవును.
అలాంటివి మనకు అక్కర్లేనివి, అంటే మీకు సంబంధం లేనటువంటి విషయాల్లో అనవసరమైన స్పందన తెలియజేసి మాటలు తినడం అనేది మాత్రం దూరంగా ఉండండి. తద్వారా కొంతవరకు బెటర్గా ఉంటుంది. వీళ్ళు ముఖ్యంగా ఎలాంటి పరిహారాలు చేయాలి అనేటువంటి పరిస్థితికి వస్తే ప్రతి గురువారం కూడా మేధా దక్షిణామూర్తి కానీ, దత్తాత్రేయుడు కానీ, రాఘవేంద్ర స్వామి వారు కానీ కనీసం 27 ప్రదక్షిణాలు చేయండి ఆలయానికి. అలాగే శనగలు ఉంటాయి కదా నాన్న, శనగలు ఒక ఎల్లో కలర్ క్లాత్లో గట్టిగా మూట కట్టేసి, పచ్చివే, దాంట్లో నానబెట్టొద్దు, ఉడకబెట్టొద్దు, మూట కట్టేసి ఒక బ్రాహ్మడికి దానం చేయండి తప్పనిసరిగా. దాంతోపాటు ఎండు కొబ్బరికాయ, పీచు తీయకుండా ఉన్నటువంటి కొబ్బరికాయ, ఒక బెల్లం ముక్క ఎల్లో కలర్ క్లాత్లో కట్టేసి బ్రాహ్మడికి దానం చేసి కాళ్ళు కడుక్కొని ఇంటికి వచ్చేసేయండి. కొంతవరకు మీకు ఉండేటువంటి ఈ దుష్ప్రభావం తగ్గి కొంతమేరకు శుభంగా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది.
ఇప్పుడు మాట్లాడుకున్న వాటిలో ఇది ఒక్క రాశి కొంచెం అటు ఇటుగా ఉంది.
కొంచెం కష్టతరంగా ఉంది, ఏం కాదు, అంతే అంతే అంతే.
ఏం కాదు, నెక్స్ట్ మంత్ మందే కొంచెం సైలెంట్గా ఉందాం అంతే. మంచి పరిహారం కూడా చెప్పారు, ఎక్కడ ఏ విషయంలో జాగ్రత్త పడాలని కూడా చెప్పారు కాబట్టి ఏం కాదు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.